హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ ఆకుకూరని మీరు ఏమంటారో నాకు చెప్పండి. ఎందుకంటే ఇది నేను ఎప్పుడు చేయలేదు, ఫస్ట్ టైం చేస్తున్నాను. ఇది మా పిన్ని వాళ్ళు పొలం వెళ్ళినప్పుడు తీసుకొచ్చారంట. పప్పులో పెట్టుకుంటే బాగుంటుంది, తోటకూర లాగే ఉంటుంది అంటేను సరే అని తీసుకున్నాను. తీసుకొని ట్రై చేస్తున్నాను ఫస్ట్ టైము. కొంచెం పప్పులో వేయమన్నారు కాబట్టి పప్పు ఇదంతా చిన్న చిన్న కోసి పెట్టుకున్నాను. ఇంకా చెప్పాను కదా, పచ్చిమిరపకాయలు, పప్పు, ఆకుకూర అన్నీ వేసి కలిపేసుకున్నాను అనమాట. కొంచెం పసుపు అవన్నీ వేసుకున్నాను. చూడండి, పచ్చిమిరపకాయలు, ఆకుకూర కడిగేసి వేసుకున్నాను. దాంట్లో కొంచెం పసుపు వేసి ఇంకా స్టవ్ మీద ఉడకబెట్టేస్తున్నాను అనమాట. అవి ఉడికినాక మామూలుగా తోటకూర పప్పు ఎలా చేస్తారో అలానే చేయవచ్చు అంట. సో అని చెప్తేను ఇంకా అలానే ట్రై చేశాను. కానీ టేస్ట్ మాత్రం బాగుంది. దాన్ని ఏమ ఏమో ఆకుకూర అని చెప్పారు, కానీ నాకు గుర్తులేదు. మీరు ఏం కూరనో మీకు తెలిస్తే నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? మీరు కానీ నా ఛానల్ని కొత్తగా చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ మా ఛానల్ Rajini vlogs palleturi ammaie. Please friends, support చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా గ్యాస్ వెలిగించి పెట్టేశాను అనమాట. ఇంకొంచెం పసుపు వేసి కొంచెం ఆయిల్ వేసి వేస్తే ఆయిల్ వేస్తే తొందరగా ఉడికిద్ది అంటారు కదా, సో అదనమాట. చూడండి, పచ్చిమిరపకాయలు పసుపు వేసాను. సో కలిపేసి మూత పెట్టేసుకుంటే మెత్తగా ఉడికినాక రుబ్బుకొని తిరుగుమాత పెట్టేసుకుంటే అయిపోయిద్ది అనమాట. సో నేను పెట్టేసుకున్నాను, వేడి వేడి అన్నంలో కూడా వేసుకున్నాను. బాగుంది, కొత్తగా ఉంది. నేను ఎప్పుడు తినలేదు కదా, సో అదొక డిఫరెంట్ టేస్ట్ అనమాట. కానీ బాగుంది, తోటకూర లాగానే ఉంది. ఓకేనా ఫ్రెండ్స్? సో నేను తినేస్తున్నాను, టేస్ట్ చేస్తున్నాను. ఇదే ఈ ఆకుకూర పేరేంటో మీరు నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Bye friends, take care.